ఆంధ్రల ఓట్ల పండుగ దగ్గర పడుతున్నాయి, అలా లీడర్లకు బుగులు పెరుగుతుందనే చెప్పాలి. ఇంకా డేట్లు కూడా ఫిక్స్ చేయక ముందుకే ప్రచారాలు జోరుగా నడుస్తున్నాయి. ఇక అసలే Pawan Kalyan సార్కు బయట కాదు ఇండస్ట్రీలో సుత బాగానే ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళంతా ఎవ్వరు దోషినట్టు వాళ్ళు జనసేనకు పవన్ సార్కు ఏదో ఒక తీర్ల మద్దతు ఇస్తూనే ఉన్నారు. మెల్లగా ఒక్కో సెలబ్రిటీ ఎప్పుడో ఒకప్పుడు సందర్భం రాగానే మా మద్దతు గాజు గ్లాస్కు జనసేనకే అని చెప్తారు. ఇగో ఇప్పుడు anasuya సుత తయారైంది జనసేనకు మద్దతు ఇస్తందుకు. మన దీని మీద పవన్ సార్ ఎట్లా రియాక్ట్ అయ్యిండు, ఏం కథ, అసలు సారే అడిగిండా లేక వీళ్ళే మద్దతు ఇస్తుర్రా? పురాగార్చుకుందాం పండ్రి.
Jabardasth కెరీర్లా మస్తు పేరెళ్ళిన anchor anasuya గురించి అందరికీ తెలిసి. టీవీ షోలు, సినిమాలతోనే కాకుండా హాట్ కామెంట్లు, ట్వీట్లతోని సోషల్ మీడియాలో మస్తు పంచాదులు ముంగటేసుకుని వార్తలల్లా కానొస్తుంటది. నిన్నీయాల ఆమె చెప్పిన కొన్ని మాటలు మస్తుగా వైరల్ అవుతున్నాయి. ఆగో ఆయింత మళ్ళీ ఎవరినేమన్నది అని ఆగం కాకుండ్రి. ఇప్పుడంతా ఎలక్షన్ సీజన్ నడుస్తుంది కదా, అదే ఫ్లోలా మరి మీరు సెలబ్రిటీ కదా ఎవరికన్నా ప్రచారం చేస్తారా అని అడిగితే పవన్ పార్టీ గెలవాలని జనసేనకు ప్రచారం చేయాలని అయితున్నది. ఒకవేళ పవర్ స్టార్ పిలిచి అడిగితే పక్కా ప్రచారం చేస్తా అని మనసులున్న మాట బయట పెట్టింది anasuya. ఒకప్పుడు jabardasth జడ్జి నాగబాబు అదే షోకి యాంకర్గా anasuya చేసిన ముచ్చట ఎదుర్కొన్నది. అప్పటి సందాలకు సోపతుంది కాబట్టి మీదికెళ్ళి Pawan Kalyan కున్న క్రేజ్ కూడా తెలిసిందే కాబట్టి అన్ని కలిసొచ్చి anasuya పవర్ స్టార్ పార్టీకి ప్రచారం చేసి గాజు గిలాస కోటేయాలని పబ్లిక్లకు పోతది కావచ్చు. అయినా ఈ ఎండితెర రంగమ్మ ఉత్తుత్తగానే సోషల్ మీడియాలో ఆగం చేస్తుంటది. ఎవరు ఇండైరెక్ట్ గా మాట అన్నా ట్వీట్ చేసినా గానీ ఎవరిని లెక్క పెట్టకుండా నెట్టింట్లో మట్టి తోడి పోస్తుంటది. అసోంటిది పాలిటిక్స్. అందులో పవన్ కు సపోర్ట్ ఇచ్చి ప్రచారం అంటే మంది మాటలు, పక్క పాటలు, కామెంట్లు మామూలుగా ఉంటాయా? మరి అన్నిటికీ ప్రిపేర్ అయ్యి అనసూయక్క ప్రచారం పండుగకు తయారుంటది గానీ మరిగా కాటం రాయనికెళ్ళి కమానని పిలుపు ఒకటి రావాల్సిందిగా.
మన ఆడకట్టుకు ఎవరన్నా తాత ఏ టైంలో నైన్ అయితే ఎంత విచిత్రంగా చూస్తారు. వాళ్ళ ఇండ్లల్లో ఏం బాధ అయిందో ఆర్చుకోరు కానీ గలీజ్ గలీజ్ మాటలతో ఆడి పోసుకుంటారు. అరే ఎవరింటి ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి రాబోయ్, గాదానికి గట్ల గలీజ్గా మాట్లాడాలా అని కొందరే ఎనకేసుకొస్తారు. ఎవ్వలకు తెలియని మనిషి అంటే ఓ నాలుగు రోజులు ఈ ముచ్చట మాట్లాడుకొని ఇడిచేస్తారు. అదే ఓ రాష్ట్ర సీఎం అయితే ఎట్లుంటది, ఇంకెట్లుంటది? పుట్టిన పిల్లగాడు పిల్లనో పెద్దగా అయ్యేదాకా రోజు అదే బ్రేకింగ్ న్యూస్ అవుతుంది. గీసారిదైనట్టే.
ముసల్తనాన్ని కుసుమగూడాలన్నట్టే అయింది పంజాబ్ సీఎం భగవత్ సింగ్ మాన్ కథ. సార్ తాత ఏ టైంలో నాయనా అని పిలిపించుకోనికే తయారైండు. ఇంటందుకే ఇచ్చంతరంగా ఉందిలే. ఏం చేస్తారు మీరు నమ్మినా నమ్మకపోయినా ఊ అన్నా ఊహు అన్నా అదే నిజము. భగవత్ సింగ్ మాన్ సార్కు ఇప్పుడు యాభై ఏళ్ళు ఉన్నాయి. సారుల ఫస్ట్ ఇంటి ఆమె ఇందర్ ప్రీత్ కౌర్కు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అటంగా చిన్న చిన్న పంచాయతీలో ఇడుపు కాగితం తీసుకున్నారు. అటంకా రెండు వేల ఇరవై రెండులో గురుప్రీత్ కౌర్ రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇక ఇద్దరికి మహాలక్ష్మి అసొంటి ఆడపిల్ల పుట్టింది. లుధియాలనున్న పోర్టిస్ దవాఖాన డెలివరీ కాగానే సీఎం సాబ్ అందరితో శుభవార్త పంచుకున్నాడు. ఇక ఈ ముచ్చట తెలివంగానే పబ్లిక్ అంతా వాళ్ళ ఇండ్ల పండుగ అన్నట్టే మురిసిపోతే ఎప్పట్లకనే ప్రతిపక్షాలు కామెంట్లు చేస్తున్నాయి. ఎవరు ఏమనుకున్నా గానీ దేవుడు ఎవరు రాత ఎట్లా రాస్తే గట్లనే నడుస్తుంది. ఇక పుట్టిన బిడ్డని తల్లినైతే మంచి చూసుకోరు సారు అని ఇంకొందరు ఇంకేసుకొస్తున్నారు.